బురకాలు బురకాలు బురక అప్పయమ్మ మేనుకోండి మా అత్త బురక అప్పయమ్మ.
చూడు తల్లి నిజంగా.
ఏ కుక్క ఎట్లా వచ్చింది ఇది? వెళ్ళిపోతే తిట్టిగలదు నిన్ను.
పిలుపురమ్మమ్మ, పిలు పిలు.
ఇప్పుడు ఏమైందిరా?
ఊరుకోనే ఉన్నారు
వస్తుంది, అదే వస్తుంది. దాని సంగతి ఎందుకు వచ్చిందా? అమ్మ వచ్చిందా? యేసు దగ్గరికి వెళ్దామా ముందు? కానీ జపం చెప్పినట్టు వెళ్దాం.
అక్కడ.
ఒకసారి సమాధుల దగ్గరికి వెళ్ళి వెలిగించేసి వచ్చి జపమాలు చెప్పుకుని వెళ్ళిపోతాం, ఓకేనా? చాలా బాగా చేస్తున్నారు కదా వీళ్ళు. ఎవరో ఎవరిదో సమాధి దగ్గర వేసుకున్నారు, భలే వచ్చే కదా. సమాధి దగ్గర ఎంత బాగుందో. ఆ చెట్టు ఎంత పచ్చగా ఉంటుందో శాలిని, ఎండిపోయింది. ఎలా ఎండిపోయిందో తెలియట్లేదు తెలుసా? కొంతమంది ఒక పాట దేవుడి పాట ఎట్టు
సామర్లకోట కూడా ఇలా చేసేస్తా ఎంత బాగుందో.
కానీ ఇది
ఇవి ఏం పువ్వులు ఇవి? పిచ్చి పువ్వులా?
కాదు కాదు
పిచ్చి పువ్వు కాదంటదేంటి?
పిచ్చి అంటే చూడడానికి అందంగా ఉన్నాయి అంతే. దేవుని సృష్టి. ఆ పువ్వు పేరు అవన్నీ మనకు తెలియపోయి పేలుతుంది చిన్న.
అదేలే. ఇది కానీ అది కాదు, ఇది అది డిసెంబర్ అది.
అది కాదు, అది కాదు, అది అది కాదు.
కానీ చూడు ఒక తోటలా ఉంది.
కానీ ఇవి వీడియో.
నొక్కిస్తాను ఆల్రెడీ, నువ్వు తీయడమే ఉంది.
నువ్వు యూట్యూబర్, నువ్వు ఉండాలి శాలిని ముందు. ఇప్పుడు నువ్వు ఎటు నొక్కాల వద్దా?
నొక్కిసే ఉంది.
నాకు కీప్ క్వైట్. మరియదల సభ్యులు,
అదే చెప్తాను నన్ను.
ఎందుకంటే డిసెంబర్ రెండో సారీ నవంబర్ రెండో తారీఖున సమాధుల పండుగ అయింది.
చెప్పమ్మా, తెలియాలి కదా జనాలకు, తెలియాలి కాబట్టి ఎందువల్ల వచ్చామో మరీ అలా చెప్పమ్మా.
ఇది సమాధులు దర్శించే నెల కనుక నవంబర్ నెల అంతా మనం ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి దిక్కులేని ఆత్మల కోసం కూడా మనం జపమాలు చెప్పే సమయం నవంబర్ నెలలో. మరియదల సభ్యుల పనులు సమాధులు దర్శించడం కూడా. అదే రీతిగా ప్యారిస్ టు కాకినాడ నుంచి కూడా నిత్య సహాయ మత సభ్యులు వచ్చి మరి అదేవిధంగా ప్రతి సమాధిని కోసం జపమాలు చెప్పడానికి ఇక్కడికి వేచి వేయించేసి వచ్చి ఉన్నాము. మరి మా దళంలో పది మంది అందరికీ ఇన్ఫామ్ చేసాం. కానీ దేవుని ఎన్నికబట్టి మేము ముగ్గురు రావాల్సి వచ్చింది. దేవునికి వందనాలు. ప్రతి ఒక్క ఆత్మను విడుదల దయచేయాలని వారి కోసం జపమాలు జరిపిస్తున్నాం.
మా అత్తగారు. మరియదల ప్రెసిడెంట్ ప్రేమలత గారు, సభ్యురాలు ప్రమీల. గట్టిగా ఉన్నట్టుంది.
చాలా గట్టిగా. పరలోకమందు మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నా నాటికి కావలసిన మా ఆహారం మాకు మా యొద్ద అప్పుపడిన వారు మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో మమ్ము రక్షించండి. ఆమేన్.
ప్రసాదంతో నిండిన మరియమ్మ వందనం, ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదించ మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మ ఇండడు మా కొరకు ఎప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరి ప్రసాదంతో నిండిన మరియమ్మ వందనం, ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మ ఇండడు మా కొరకు ఎప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ప్రసాదంతో నిండిన మరియమ్మ వందనం.
ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
ఉత్తర ఆత్మలను విడుదల దయచేయండి స్వామి.
ఆమేన్. అగ్గిపెట్టు.
ప్రార్థన.
రెండు చరణ్ దాస్ కుమార్
మా జయరాజన్యాల కొడుకు.
ముందు ఫస్ట్లో మరియదల సభ్యురాల్లో ప్రెసిడెంటా వైస్ ప్రెసిడెంటా?
చరణ్ రాణి ఆడ కుమారుడు, సెక్రటరీ
సెక్రటరీ గారి కొడుకు. ముందు ఫస్ట్ మరియదలలో ఉన్నప్పుడు ఆవిడ సెక్రటరీగా పనిచేశారు.
పనిచేశారు. వాళ్ళ కొడుకు
ఆమె కొడుకు చరణ్ తమ్ముడు
కొండే ఎస్తేర్ రాణి గారు వాళ్ళ కొడుకు, వాళ్ళ కుమార్.
కొండ ఎస్తేర్ రాణి. అయ్యో అయ్యో అయ్యో,
మేము కూడా మరియదల సభ్యులు అందరం వచ్చి తన ఆత్మశాంతి కోసం తీసుకోము. అయ్యో
పర్లేదు. ఇక్కడ అది
పి మేరీ గారు,
పి మేరీ గారు. ఇప్పుడు పి మేరీ గారు అబ్బాయి కనిపించట్లేదు సరిగ్గా.
పి మేరీ గారు అబ్బాయి గారు, అబ్బాయి Sunil Francis, Sunil Sunil Francis కుమార్తె, కుమార్తె పేరు పెట్టిన అన్నట్రా.
Sunil Francis. తను కూతురు
పి మేరీ గారు కూతురు
పులివేల స్వర్ణలత.
పలివెల స్వర్ణలత.
అయ్యో పలివేల
పలివెల, తన పేరు స్వర్ణమాత. అమ్మాయి పాటలు పాడేది, సింగర్ కూడా.
పాటలు పాడేదటి.
అది నా బాధ్యత కనుక తన కోసం ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థన చేసి మరి దీపం వెలిగిస్తున్నాం.
అయ్యో ఆరిపోతున్నది. తన అక్క, తన తమ్ముడు.
క్యాండిల్ సరిపోతుంది. కానీ దీపం వెలిగిందమ్మా అప్పుడు మాట్లాడినప్పుడు, కానీ ఇది వెలిగిందప్పుడు ఒకసారి ప్రత్యేకంగా మరి సభ్యులందరూ వచ్చి మనకు తనకి దీప క్యాండిల్స్ వెలిగి స్వర్ణమాత ఆత్మకు నిత్యవిశ్రాంతిని దయచేయాలని ప్రార్థన చేస్తాం.
ఏ ఉండు అక్కడ.
ఇది మా మరియదల సభ్యురాలు ప్రెసిడెంట్ గారి తండ్రి గారు పేరేంటమ్మా?
ఫస్ట్ ఈ సమాధుల్లోకి అడుగుపెట్టింది ఈయనే ముందు మా నాన్నగారు
మార్ అబ్రహం.
అబ్రహ బురక అబ్రహం గారు.
బురక అబ్రహాం గారు. చూసారా ఎలా ఉన్న అబ్రహా అబ్రహాం గారు లాగా లేరు, అబ్దుల్ కలాంలా ఉన్నారు.
మా ఎప్పుడు వచ్చినా కొత్త జపమాలు పెడతారు అన్నీ. మా అమ్మ మన కరోనా టైం
ఇదేమో
ఇంకెక్కడే వెలిగిస్తాను.
చనిపోయారు.
ఆవిడ అమ్మగారు మార్గరెట్ మహేశ్వరి.
బుర్ర బుర్రక మార్గరెట్.
అంటే మహేశ్వరి పేరు అసలు జ్ఞాన స్నానంలో మార్గరెట్.
మీ పెద్ద అక్కలా ఉన్నారు కదా ఆవిడ.
అలా అలా అక్కలా కనబడుతున్నారు
కాదు, మీ పెద్ద మన బాలేదు
మా పెద్ద అక్కలు
కదా.
కదా కదా అలా కనపడను
అనిపించారా? మా అక్కను కూడా తలంచుకున్నారు.
చూడు, అలా లేదా ఫేస్.
నువ్వు ఈ సమాధులువి మా అక్కలు ఇక్కడ యాడ్ చేసామ్మా తోటపేట, ఓకేనా?
యాడ్ చేస్తా, తీయండి, వెలిగించండి.
ఎంతైనా తండ్రి దగ్గర నుంచి అలా తల్లి దగ్గరికి వచ్చేస్తారు. ఎలాంటి వాళ్ళన్నీ
ఇలా చూస్తున్నాను, ఇలా తీయి నేను ఫస్ట్
చాలా నేను తీయండి,
ఏది అగ్గిపెట్టి
నువ్వు వెలిగించుకున్నాను. ఇంకా మా వాళ్ళందరికీ మొత్తం అక్కడ తీసేస్తాను.
ఇంకెలిగించి ఇంకేమొద్దులే.
అక్కడ దేవుడి వెలిగిద్దాం అక్కడ.
మీ అమ్మగారు చనిపోయినప్పుడు తెలుసు మాకు, కాకపోతే అంత అప్పుడు నేను మరిదలంలో లేను, నాకు అంత
లేవు అందుకని పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. లేకపోతే తప్పకుండా మీరు అందరూ వచ్చి అని అనుకున్నారు.
వస్తాను తెలుసు. అంటే ప్రేమలత అమ్మగారు చనిపోయారు అవన్నీ తెలుసు.
అదే
ప్రేమలత గారు నాకు అంత తెలుసు, కానీ అంత ఎక్కువ ఇదే టచ్లో లేవనమాట.
అది తెలుసు.
మా ఆయనకి బాగా తెలుసు,
కాకపోతే ఏంటంటే నువ్వు మరిదనం లేవు కనుక అంత ఇంట్రెస్ట్ చూపించలేదు అంతే తప్ప.
ఇంట్రెస్ట్ చూపించలేదు అంతే. అప్పుడు పిల్ల నాకు అప్పుడు చిన్న పిల్లలు కూడా, అది కూడా
కానీ అది కూడా లేకపోతే తప్పకుండా వద్దురు.
వస్తుంది తప్పకుండా.
మీవి ఎంట్రన్సే ఉన్నాయే, మీవే ఎంట్రన్స్ అదా, అదే అంటున్నా.
సిలువు దగ్గర ఈ రోడ్డు కూడా మనకి. అక్కడ నిర్మలవాలి అవి కూడా చూపిద్ది కొంచెం అన్ని తర్వాత.
బాబు ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి.
మాట అర్థమైందా? మా అమ్మ మా డాడీ అనే కాదు, ప్రతి ఒక్క ఆత్మ కోసం చెయ్యాలని మేము వచ్చాం.
అందరు ఆత్మల కోసం ఇక్కడ
కూతురుగా నా బాధ్యత
ఈరోజు మా ఏంటది రెస్పాన్సిబిలిటీ అంతేనా, మన మా బాధ్యత.
అంతే. తల్లిదండ్రులు బాధ్యత.
మరీదళంలో ఉన్నప్పుడు కంపల్సరీగా రావాల్సిందే ఇక్కడికి, అది మా బాధ్యత కాబట్టి వచ్చాము. చూసి ఇప్పుడు కొంతమంది దగ్గర అందరి దగ్గర వెలిగించు.
మాకు జ్ఞాన స్నానం ఇచ్చిన ఆవిడ చెప్పావు కదా ఆల్రెడీ. ఇది మా పిన్నిది.
ఇప్పుడు అక్కడ క్రాస్ కనబడుతుంది కదా, అక్కడికి వెళ్ళి మేము జపమాలు చెప్పుకుంటాం.
ఇది బురక్క
జపమాలు చెప్పి ముగించుకొని ఇంటికి వెళ్తాం. ఓకే ఓకే అండి.
సిలువు దగ్గర కూడా వెళ్ళి
ప్రేమమ్మ
పర్లేదు చెప్పి పితాపత్ర
స్లేగుత్తు పితా పుత్ర పవిత్రాత్మ నామమున పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
ఆమేన్. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారు మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదంతో నిండిన మరియమ్మ వందనం, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదంతో నిండిన మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదంతో నిండిన మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
మరణించిన వారి యొక్క ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయండి.
సర్వేశ్వరుని దయవలన సమాధానం అంది శ్రమించగాక. పవిత్రాత్మనామమున పరలోకమందున మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
ఆమేన్. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారు మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదంతో మరియు మా వందనం, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారికి.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మ ఇండు మా కొరకు ఎప్పుడు మా మరణ
స్తోత్రాలయ్య. నాయన, ఈ రోజు తండ్రి ప్రభా, నవ నవంబర్ నెలలో తండ్రి ప్రభా, మృతుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయమని మాకు సమయం ఇచ్చావు దేవా, నీకు వందనాలు స్తోత్రాలయ్య. మరణించిన వారి తండ్రి ఉత్తర స్థల ఆత్మల ప్రభా ఏ రీతిగా ఉంటే ప్రభా విడుదల చే విడుదల దయచేయమని వేడుకొనిచున్నాం ప్రభా. ప్రత్యేకంగా తండ్రి మరి శాతం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. అదే తండ్రి నా వెంకరెడ్డిని, అదేవిధంగా నాగరత్నాన్ని ప్రభా, నాయన మరి సత్తమ్మని, ఎంతోమంది సత్యరాజుని ప్రభా, మా కుటుంబంలో ఎంతోమంది ప్రభా మరణించిన
జపమాల చెప్పుకుంటాం.
మరి నేను శాలిని కూడా నన్ను తెలుసుంటే నేను అక్కడ ఇప్పిద్దును. శాలిని తెలియక వెళ్ళిపోయాను. తమ్ముడు నన్ను అడగలేకపోయాను. కదా నేనే తీసుకొద్దు.
సర్వశక్తిమంతుడా,
తండ్రి, ఏదో ఒక ఆత్మను విడుదల చేయి ప్రభా. మేము ముగ్గురు వచ్చి చేసినప్పుడు తండ్రి అంత మంచి ఏమి ఎన్నో ఆత్మలు ఘోషిస్తాయట. ప్రార్థన చేస్తే నేను విడుదల అవుతాను.
తండ్రి, ఈ యొక్క ప్రతి ఒక్క ఆత్మ కూడా విడుదల అవ్వాలి. ఒకటే కాదు ప్రభువా.
నేనైతే ఒక్కటైనా
నిన్న కాదే పీటర్ పీటర్.
శిలువ గుర్తు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున
ఆమేన్.
విశ్వాసంగ్రము. పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను. అతని యొక్క ఏకసుతుడు మన యొక్క నాథుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నాను. ఇతడు పవిత్రాత్మల గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పొంసు పిలాతుని అధికారములోని పాటుబడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళంలో దిగి మూడవ నాడు చనిపోయిన వారిని లేచెను. పరలోకమునెక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చుని ఉన్నారు. అక్కడ నుండి జీవించే వాళ్ళకును చనిపోయిన వాళ్ళకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మ విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనం విశ్వసించున్నాను. పాప మన్నింపును విశ్వసించున్నాను. శరీరం కొత్త విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను.
ఆమేన్.
పరలోకమందున మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక. మీ రాజ్యం వచ్చును గాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవరి ప్రసాదంతో నిండిన మరియమ్మ వందనం. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారికి.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరి ప్రసాదంతో నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారికి.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవరి ప్రసాదముతో నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారికి.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మక మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
సంతోష్ దేవరహస్యాల మొదటవది. గాబ్రియేలు సన్మనస్కుడు దేవమాత మంగళవారం చెప్పడం గురించి ధ్యానించును గాక. ప్రత్యేకంగా తండ్రి, మొదటి రహస్యం తండ్రి, ఇక్కడైతే ఏమేమి సమాధులు ఉన్నాయో, ఎవరైతే ఉన్నారో తండ్రి, ప్రతి ఒక్క ఆత్మను విడుదల దయచేయమని ప్రత్యేకంగా తండ్రి ఈ యొక్క మొదటి రహస్యం తండ్రి ప్రభా నాయన దిక్కులేనటువంటి ఆత్మలు తండ్రి నాయన ప్రభా ప్రతి ఆత్మ ఒక్క ఆత్మ కోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ జపమాల ద్వారా తండ్రి నాయన అనేక ఆత్మలను విడుదల దయచేయమని ప్రత్యేకంగా తండ్రి ఈ యొక్క మొదటి రహస్యాన్ని సమర్పించుకుందుము గాక.
పరలోకమందున్న మా